ElURU జిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని వేగవరం గ్రామం నుంచి YCP party నుంచి జనసేన పార్టీలోకి భారీ చేరికలు జరిగాయని జనసేన పార్టీ ఇన్ఛార్జి మేకా ఈశ్వరయ్య తెలియజేశారు. వేగవరం గ్రామం నుంచి వైఎస్ఆర్ పార్టీకి చెందిన సర్పంచ్ నాగరాజు, ఎంపీటీసీ శ్రీనివాసులతో పాటు పలువురు ప్రముఖులు 150 మందికి పైగా కార్యకర్తలు ఈ రోజు జనసేన పార్టీలో జాయిన్ అయ్యారని తెలియజేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి పవన్ కళ్యాణ్ అడుగుజాడలో నడవాలని యువత ముందుకు వస్తున్నారని వారందరికీ అభినందనలు తెలిపారు.
మండపం వెంకట సోమరాజు గారు, ఆమె కమిటీ చైర్మన్ గారు, మండపం సత్యనారాయణ అవకాశం మాట్లాడతారు.
అలాగే మరి కూడా రావాలండి. కప్పల నారాయణ గారు, కంపల సత్యం గారు, కంపల కృష్ణ గారు, వెల్లూరు నాగరాజు గారు, అలాగే పంతమూరి నాగరాజు గారు, పంతమూరి సుబ్బరాజు గారు, కప్పల రాంబాబు గారు, మరి కప్పల నాగరాజు గారు, రద్ద శ్రీను గారు, జట్టు పుణ్య గారు, జట్టు శ్రీను గారు, కాలంలో వంశీ గారు, తిరుమల నెల్లూరు గంగరాజు గారు, రాజుగారు గారు, మరి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి వీళ్ళందరూ కూడా ఈరోజు గారు మరి మనం మండలం వేసుకున్న.